ఈరోజు నేను జనసేన పార్టీలో మొట్టమొదటి నుంచి ఉన్న ఉన్నప్పటి నుంచి నాతో పాటు చాలామంది జనసేన పార్టీలో ఉండడం, పార్టీ అభివృద్ధి కృషి చేయడం, ఆ విధంగా ఇప్పటి వరకు కూడా అదే జరుగుతుంది. మా కూడా నా వెన్నంటే ఉండి శ్యామ కానీ చాలామంది, ఇంకా పేర్లు చెప్తే వీళ్ళందరూ కూడా ఇక్కడ ఫోటోలన్నీ కూడా చూడండి, వీళ్ళందరూ కూడా శ్యామ అన్న అతను ఒక జన సైనికుడిగా తన వంతు బాధ్యతగా ఎప్పుడూ కూడా క్రియాశీలక సభ్యత్వాల్లో రాజమండ్రి సిటీలో నెంబర్ వన్గా ఎప్పుడూ కూడా అతనే ఉంటాడు క్రియాశీలక సభ్యత్వాల్లో. అటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తికి ఈరోజు ఎంతో ప్రతి ప్రతిష్టాత్మకమైన హితకారిణి సమాజం నుంచి డైరెక్టర్గా తీసుకోవడం, అది కూడా నిజంగా అయ్యప్ప దయ వల్లే ఏదో రకంగా ఆ అయ్యప్ప ఆ భగవంతుడు అతని అందు ఉండి అతను చేసిన కృషికి భగవంతుడు ప్లస్ గుర్తించి ఈరోజు ఇంత ప్రతిష్టాత్మకమైన ఈ హితకారిణి సమాజాన్ని డైరెక్టర్ అవ్వడం మాకు చాలా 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 ఆనందకరం. ఎందుకంటే నేను చాలా ఇప్పటివరకు ఉన్న దేంట్లో కూడా నేను పాల్గొనలేదు, మాట్లాడలేదు. ఎందువల్ల మాట్లాడాల్సి వస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగింది మా శ్యామకే అన్న ఉద్దేశంతో నేను మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే మీ అందరికీ నా నేను ముందుగా కొంతమంది జన సైనికులకు కూడా కొన్ని విషయాల్లో కొంత జరిగింది, దానివల్ల నా వల్ల కొంతమంది నష్టపోయారు. వాళ్ళందరికీ కూడా ఈ మీడియా ముఖంగా నేను క్షమాపణ కూడా చెప్తున్నా. పదవులు మాత్రం అలంకారం కాదు. మన పార్టీకి మన కష్టపడి పనిచేస్తే మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు మన దేవుడు, ఆయన అన్నీ గ్రహిస్తాడు, ఎవరికి ఏం చేయాలో ఆయనకి తెలుసు. అందువల్ల అందులోనూ ఈ హితకారిణి సమాజం యొక్క వ్యవస్థాపకులు కందుకూరి వీరేశలింగం గారు ఆయన యొక్క భావ జ్వాల కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అందులో మొట్టమొదటి రాజకీయ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఎందువల్లంటే ఆయన అందరినీ సమానంగా చూడడం, అందులోనూ మహిళలకు చాలా ఎక్కువ గౌరవిస్తుంటారు. అందుకనే వీర మహిళలని మా పార్టీలో ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తారు. అదేవిధంగా కందుకూరి వీరేశలింగం గారు, ఆయన సతీమణి రాజలక్ష్మి గారు మహిళల కోసం వితంతులకి వివాహాలు వివాహాలు చేయడం, అంతేకాక విద్య విషయంలో కూడా వాళ్ళు చేసిన కృషి ఈరోజు హితకార సమాజంలో యొక్క స్థాపన. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఈ హితకార సమాజంలో చాలా గందరగోళాలు అన్నీ జరిగాయి. చాలామంది పాపం మేము వచ్చి పోరాటం కూడా చేయడం జరిగింది. చాలామంది ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వకపోవడం, వాళ్ళందరినీ తొలగించడం వాటి గురించి చాలా ఉంది. ఇటువంటి మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ఎమ్మెల్యే వాసు గారు వచ్చిన తర్వాత ఇటువంటి ఎవరికి అన్యాయం జరగకుండా అందరికీ మంచి జరిగి ఈ యొక్క ఏ యొక్క ఉద్దేశంతో ఈ ఈ సమాజ స్థాపన జరిగిందో హితకారిణి సమాజం, దాని యొక్క కృషికి మీ అందరూ కూడా చైర్మన్ గారు యాళ్ళ ప్రదీప్ గారు అందరూ కూడా కృషి చేస్తారని మరొక్కసారి మా తమ్ముడు శ్యామకి, అదేవిధంగా చైర్మన్కి యాళ్ళ ప్రదీప్ గారికి కూడా మా జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈవేళ పదవి వచ్చిందని మీరు ఏదైనా సరే అహంకారానికి పోవద్దు. పదవి అన్నది మన బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా ఈ బాధ్యతను గుర్తుండించుకుని అందరికీ సేవ చేయవలసిందిగా మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు శ్యామసుందర్ Gunnam, రాజమండ్రి సిటీ జనసేన పార్టీ సెక్రటరీని. ఎంతో ప్రతిష్టాత్మకమైన కందుకూరి వీరేశలింగం గారి హితకారిణి సమాజం డైరెక్టర్గా ఈరోజు నా రాజకీయ గురువు అయిన మా అన్నయ్య Anusri satyanarayana గారు ఈ బాధ్యతని నాకు ఇప్పించడం జరిగింది. ఆయన ఇప్పించిన ఈ నమ్మ ఆయన నమ్మకంతో ఇప్పించిన ఈ పదవిని అలంకరణ కాకుండా ఒక బాధ్యతగా చేసి జనసేన పార్టీ పరువు అన్నీ కూడా ఎవరికి మచ్చ రాకుండా చూస్తానని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన నా అక్కచెల్లెళ్ళకి, నా అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా నాతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ యాళ్ళ ప్రదీప్ గారికి కృతజ్ఞతలు. నాతో పాటు ప్రమాణ కమిటీ సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు.
అనుశ్రీ అన్న నాయకత్వం, అనుశ్రీ అన్న నాయకత్వం,
నేను తీసేయాలండి.
అనుశ్రీ అన్న నాయకత్వం.